ఏనాటికి మనమొకటేనని, ఏ చీకటి ఇటు రాలేదని, పొరపాటుగా అనుకున్నామని, తెలిసిందిలే కలగన్నామని. కన్నీరు జోరైంది, ఆ నీరు ఏరైంది, నువ్వు లేక సంతోషమా. వాకిట్లో వసంతాలు ఆనాటి సాయంత్రాలు, నువ్వు లేక శూన్యం సుమా. నాతోనే నువ్వు ఉంటావని ఆ రోజే నువ్వు అన్నావని, ఎలా నేను మరిచేది ఓ నేస్తమా. ఏనాటికి మనమొకటేనని, ఏ చీకటి ఇటు రాలేదని, పొరపాటుగా అనుకున్నామని, తెలిసిందిలే కలగన్నామని. నీకోసమే మిగిలున్నానిలా, నువ్వు రాక నేనింక ఎన్నాళ్ళిలా. నా గుండెలో నీ ఆలోచన, నా కంటి పాపల్లో ఆవేదన, ఇది మౌన రాగాల సంకీర్తన. ఇలా చూడు ఏ వైపు అడుగేసినా, నీలోనే సగమున్నానని, నీకోసం మిగిలున్నానని, ఎలా నీకు తెలిపేది ఓ నేస్తమా. ఏనాటికి మనమొకటేనని, ఏ చీకటి ఇటు రాలేదని, పొరపాటుగా అనుకున్నామని, తెలిసిందిలే కలగన్నామని. మరుపన్నది ఇటు రాదే ఎలా, నా మనసుకేమైంది లోపల. వలపన్నది చెలరేగే అలా, ఎదలోన దాగుంది పోదే ఎలా. జడివానలా వచ్చి తడిపేయవా, ప్రియా అంటూ ప్రేమార పిలిచేయవా. నీ వైపే ఎదలాగిందని, నీ చూపే అది కోరిందని, చెలి నీకు తెలిసాక చెలగాటమా. ఏనాటికి మనమొకటేనని, ఏ చీకటి ఇటు రాలేదని, పొరపాటుగా అనుకున్నామని, తెలిసిందిలే కలగన్నామని. కన్నీరు జోరయింది, ఆ నీరు ఏరయింది, నువ్వు లేక సంతోషమా. వాకిట్లో వసంతాలు ఆనాటి సాయంత్రాలు, నువ్వు లేక శూన్యం సుమా.
నాతోనే నువ్వు ఉంటావని ఆ రోజే నువ్వు అన్నావని ఎలా నేను మరిచేది ఓ నేస్తమా. ఏనాటికి మనమొకటేనని, ఏ చీకటి ఇటు రాలేదని, పొరపాటుగా అనుకున్నామని తెలిసిందిలే కలగన్నామని.